అంటే నూట ఇరవై మూడు స్థానాల్లో జగన్ స్పష్టంగా గెలుస్తారు అంతేకాకుండా నా చెప్పింది చెప్పిందైతే నాకు ఓట్ అందలేదు ఆయన ఏమంటారంటే గతం కంటే కూడా ఇంకొక ఆరేడు స్థానాల్లో అంటే నూట యాభై తొమ్మిది స్థానాల్లో జగన్కి అవకాశాలు ఉన్నాయనేటువంటిది ఆయన చెప్పుకొచ్చారు కానీ నేనైతే ఆయన దగ్గర నుంచి విన్న తర్వాత కొన్ని నిర్దేశించి ఇది స్పష్టత అని నేను తెచ్చుకున్న దాంట్లో చూస్తే నూట ఇరవై మూడు స్థానాలు ఇచ్చాయి హిందూపురంలో కూడా ప్రత్యేకంగా ఈసారి ఒక పరిణామాన్ని చవి చూస్తారనేటువంటిది అనిపిస్తుంది ఆయన అంచనా మేరకు అంటే ఈసారి జరిగినటువంటి ఓటింగ్ శాతం చూస్తే లక్ష ఓట్లు రూరల్లో పడింది తొంభై మూడు వేల ఓట్లు చివర టౌన్ లో పడింది టౌన్ లో కూడా ఓట్ల శాతం పెరిగింది అయితే టౌన్ లో పెరిగినటువంటి ఓట్ల శాతంలో కొత్త ఓట్ అవిలు అలాగనే ఇక్కడ ఒక ప్రత్యామ్నాయానికి ఏదైనా అవకాశం ఇస్తామను